ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. గడిచిన కాలమంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచినందుకు నీకు స్తోత్రములయ్యా. ఈ సమయమున నా ప్రభువా ప్రార్థించే కృపను ధన్యతను నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మేమేమై ఉన్నామో అది నీ దయ వల్లనే, నీ కృప వల్లనే నా ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప, నీ దయ, నీ కనికరము తండ్రి ఎల్లవేళలా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి మీరే నడిపించుకొని కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. భారము కలిగి ప్రతి ఒక్కరి నిమిత్తము నా ప్రభువా ప్రార్థించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి. మేము చివరి దినాల్లో, దుర్దినాల్లో బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము నా ప్రభువా. తండ్రి, దయతో ఒక్కసారి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను అనుగ్రహించమని అడుగుచున్నానయ్యా. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించమని, తప్పించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి బలహీనతల నుంచి, వ్యాధుల నుంచి నా ప్రభువా మీరే తప్పించి కాపాడి బలపరిచి ఆరోగ్యముతో నింపి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఎవరు దేని కొరకైతే ప్రభువా ఆశతో ఎదురు చూస్తున్నారో, నీ సన్నిధిలో కనిపెడుతున్నారో సమస్త మెరిగిన దేవుడు ప్రభువా, ప్రతి ఒక్కరి ఆశలను మీరు తీర్చండి. ప్రతి ఒక్కరికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారయ్యా. అటువంటి వారందరితో మీరే మాట్లాడండి నా ప్రభువా. నాయన, ప్రతి ఒక్కరు కూడా నీ వైపు చూసే నేత్రాల దయచేయమని అడుగుచున్నానయ్యా. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలంటున్నారు, ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగాలంటున్నారు ప్రభువా. అట్టి కృపను, అట్టి ధన్యతను నీ బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములయ్యా.
నీ రాక కొరకు ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి నా ప్రభువా, నిన్ను ఎదుర్కొనే గుంపులో ప్రతి ఒక్కరూ ఉండాలి నా ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. ఈ లోకములో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి నా ప్రభువా. ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయండి. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి విడుదల దయచేసి ప్రభువా, ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ సురక్షితమైన రెక్కల చోటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరిచి నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరిచి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.